డాన్స్ చేస్తారని లేస్తారు.
మట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టేట ముంచేసి పోతారే.
అందుకే పోతాను.
వీడు కూడా ఇంతే. మిమ్మల్ని ఏసుగురుడే లక్కు.
నమస్తే అందరికీ. బ్యాగులన్నీ ప్యాక్ అయిపోయాయి. మేమైతే రెడీ అయి ఉండిపోయాము. మేమంతా ఎటు వెళ్తున్నామంటే అరుణాచలం అయితే వెళ్తున్నాం. చాలా రోజులు అంటే ఒక 1 ఇయర్ అయింది. 1 ఇయర్ నుండి నేను అరుణాచలం వెళ్ళాలి అనుకుంటున్నాను. మొన్న కార్తీక మాసం ఫస్ట్ సోమవారం రోజు మా ఆయనతో చెప్పాను, ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా మనం అరుణాచలం వెళ్ళాలి ప్లీజ్ బాను అన్నాను. సో ఈయన నాకు అనుగ్రహం ఇచ్చాడు. ఈయనతో పాటు ఆయన కూడా పిలుపునిచ్చాడు అనమాట. అందుకోసమని ఇంకా ఈ కార్తీక మాసంలో మేమైతే వెళ్ళగలిగాము. నిజంగా అంతా శివయ్య ఆజ్ఞ. ఇన్ని రోజుల నుండి అనుకుంటుంటే మంచి మాసంలో మాకైతే పిలుపునిచ్చారు తను. ఇంకా రెడీ అయ్యి అందరం కలిసి బయటికి అయితే వెళ్తున్నాము. మేము సోనీ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ తెలుసు కదా, సోనీ నా ఫ్రెండ్, సో లైక్ సిస్టర్ కూడా. ఇంకా అందరం కలిసి అయితే అరుణాచలంకి బయలుదేరిపోయాము. సికింద్రాబాద్ నుండి ట్రైన్ అవుతుంది. అందుకోసమని ఇంకా కార్ బుక్ చేసుకొని అందరం కలిసి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, నిజంగా నేనైతే అరుణాచలం వెళ్ళొచ్చానంటే నాకు నేను ఇంకా కూడా నమ్మలేకపోతున్నాను. అలా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడైతే కార్లో సికింద్రాబాద్ వరకు అయితే వెళ్తున్నాము.
చెప్పు, 3 టేబుల్ చెప్పు.
నాకు తెలియదు, కష్టం.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయినాము. నిజంగా నేనైతే అక్కడ ఇది రైల్వే స్టేషన్ ఇంకేంది అనుకున్నా, మొత్తం వర్క్ నడుస్తుంది కదా. నేనైతే నాకు అక్కడ ఎంట్రన్స్ ఎక్కడ కూడా అర్థం కాలేదు కొద్దిసేపు. సో ఇక లోపలికైతే వెళ్ళినాము. వెళ్ళేస్తే మాకి 3కి ట్రైన్ ఉందన్నమాట. మేము 2 లేదు 2:30కి ట్రైన్ ఉంది. 1:45 2కి మేమైతే అక్కడ ఉన్నాము. 2:20 కల్లా అక్కడ ఉన్నాము. జస్ట్ మేమే ఫస్ట్ వెళ్ళినాం. ఇంకా సోని వాళ్ళ కోసం కాసేపు వెయిట్ చేసాం అక్కడ. అది కూడా మేము ఇంకా క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయినా. ఇంకా ట్రైన్ టైం అయింది. ఇంకా మేమైతే అందరం ట్రైన్లోకి అయితే ఎక్కేసాము. అప్పుడు చెప్పాడు మా బావ, నువ్వు అసలు మీరే ఫస్ట్ వెళ్ళారు కదా, మేము లేట్గా వచ్చినామని నువ్వు వీడియో తీయలేదు అని అన్నారు. అప్పుడైతే గుర్తొచ్చింది. సరే ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ వెళ్తుంది. అలా మా ప్రయాణం అయితే హ్యాపీగా సాగిపోయింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది మాకు. మా ప్రయాణం ఎలా జరిగింది, మేము ఎలా తిరువణ్ణామలై చేరుకున్నామో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. మేము ట్రైన్లో ఏమేం చేసామనేది కూడా మొత్తం ఉంటుంది. మొత్తం చూసి మా ప్రయాణాన్ని చూసి మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
ఒక పాట పాడరా వెంకీ నువ్వు. అమ్మ పాట
పాట పాడరా.
పాడు.
అయ్యో, నేను ఎటు ఉన్నానో ఏమో ఆయన వీడియో
నువ్వు వెనకాల ఉండు కొంచెం కొంచెం అమ్మకి ఇద్దరు కొంచెం
మీ ముఖమే కనబడతావు.
ముందు జరగాయి.
మంచిది.
Very good, very good, nice.
Canteen
Hi చెప్పు, ఎటు పోతున్నాను చెప్పు.
దేవుడు ఎటు తీసుకోతాంటే గాలి ఎటు వస్తాంటే.
ప్రస్తుతానికి ఇప్పుడు గాలి ఎటు వస్తున్నాం?
ప్రస్తుతానికి కాట్పడికి వస్తుంది.
కాట్పడికి అయితే వెళ్తున్నాం. అక్కడ నుండి మేము అనుకున్న కాడికి వెళ్తాము, దేవుడు అనుకున్న కాడికి వెళ్తాము.
నాన్నకి అందుకోరా. Let's wait and see.
ఇంటి నుండి తీసుకొచ్చుకున్న ఛాయ్ అయితే మా వాళ్ళందరూ మనిషికి ఇంత తాగేసిర్రు. 2:30 3కే ఛాయ్ అయితే తాగారు. ఇక మళ్ళీ చల్లారిపోతుంది, అంత ఎక్కువసేపు ఉండదని చెప్పి మధ్యలో ఇంకా పల్లికాయ వస్తే ఆ పల్లికాయ కూడా కొనుక్కొని తిన్నాం. ఆ గ్లాస్కి 20 రూపాయలు అన్నది. ఇలా కాట్పాడికి ఈ ట్రైన్లో మా ప్రయాణం సాగింది. కాట్పాడిలో 3:30 అలా రీచ్ అవుతాము, 3:30కి రీచ్ అయిపోతాము. ఇంకా పొద్దున్నే హెయిర్ లీవ్ చేసుకొని తీసుకొని వచ్చినాం అనమాట పిల్లల్ని, పిచ్చోళ్ళలాగా అయిపోయారు. అందుకోసం మన ఇద్దరికి దూసి జుట్లు అయితే వేసినాం. వేసిన తర్వాత ఇంకా టైం చూస్తే 5 అయింది. 5 o'clockకి అందరం కలిసి మంచిగా అటుకులు తీసుకొచ్చినాం అనమాట. అటుకులు అయితే తిన్నాం. అటుకులు తినేసి అలా కాసేపు టైం పాస్ చేసినాం. ఒక్కొక్కరు ఒక్కో దగ్గర కూర్చున్నారు. ఇంకా అటుకులు అయితే ఇచ్చినాము. వీళ్ళైతే మంచిగా పైన కూర్చుంటే గట్టిగానే తిన్నారు. అదనమాట మా ప్రయాణం అలా సాగిపోయింది. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసారు, వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసినాం. మేమందరం కలిసి జర్నీ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మళ్ళీ అరుణాచలంకి కదా ఇంకా చాలా బాగా హ్యాపీగా వెళ్ళాము. సో చూస్తుండండి వీడియో అయితే. మేమైతే ఇంకా ట్రైన్లో చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఇంకా కాసేపు అయితే ఇంకా ఏంటి అంతాక్షరి కూడా ఆడినాం. మా అంతాక్షరి చూస్తే మీరైతే చాలా నవ్వుకుంటారు. వీడియో స్కిప్ చేయకుండా మేము ఆడిన అంతాక్షరిని కూడా చూసి మీకు ఎవరి వాయిస్ నచ్చిందో కామెంట్ చేయండి.
Take okay.
రాగాలు తీసే నీ వల్లే, రాగాలి లేకుండా
నాటు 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 నాటు.
వాసు
శశివదనే
శశి కాదు, శశి
అదే అదేదో పాడిన ఉంటగానే ఇక్కడ 100 రూపాయలు కొట్టేద్దాం.
సుబ్బి సుబ్బి అని వాడు.
పాట ఇద్దరు సినిమా నుంచి. స్వరలీలాంబరి నీవ సందెల వెన్నెల వైఖరితో నీ మది తెలుపగరావా, అచ్చేటి ఎన్నెలలో ఇష్టంగా నువ్వు నవ్వగనే గుర్తొచ్చేటి కొడుకు సిరి మీద.
మంచి పాట.
ఏం పాడాలి?
తొందర తొందర ముద్దుల గుమ్మ
16.
ఊపుంటే చాలు.
రామ
పరేషాను
అందుకే పోతాను.
త్యాగరాజు నీకు త్యాగరాజు
నోరు ఆడి లిరిక్స్ వాళ్ళు మేనేజ్ చేసుకుంటారు.
కలకత్తా
నన్ను తీయకు, నువ్వు తీయకు, గిటు, గిటు పెట్టు.
ఎందుకు?
కరెక్ట్ ఎదురుగా ఆ అని పడతా.
ఏం కాదు, నేను అది కూడా రికార్డ్ అయింది మరి.
లా లా
జూమ్ ఇన్ చేస్తాలే.
రమ్మని రమ్మని రామచిలుక పిలిచని ఈ వేళ.
మళ్ళీ లానా?
ఏంటండి? పాడుర్రి. అంతే.
ఫ్లాష్ ఫ్లాష్ తీసేసిన ఇది.
చీకటి చీకటి వస్తుందా? రిక్షాలు నా రక్తము నా రిక్షాకు పెట్రోలు. రిక్షాలు నా రక్తము నా రిక్షాకు పెట్రోలు.
అలా 8 వరకు పాటలు పాడుకుంటూ మేమైతే మా ప్రయాణాన్ని కొనసాగించామన్నమాట. తర్వాత ఇంకా డిన్నర్ టైం అయిందని చెప్పి ఇంకా ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకున్న చపాతీలు, రైస్ అందరం కలిసి తినేసాము. తిన్న తర్వాత మంచిగా పండుకున్నాము. కరెక్ట్ 2:30 వరకు పడుకున్నాము. సో మేమంతా కలిసి మంచిగా ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చిరో అందరం కలిసి షేర్ చేసుకొని డిన్నర్ అయితే పూర్తి చేసాము.
అయ్యో నువ్వు ఇలా తిను, నేను దాంట్లో తింటా.
అయిపోయింది.
ఓకే,
ఓకే, మీరే ఇప్పుడు ఫ్రెష్గా తింటారు, మిమ్మల్ని ఎక్కడ
నీళ్ళ బాటిల్, వీళ్ళిద్దరికి నీళ్ళ బాటిల్, మీ నీళ్ళ బాటిల్.
డాడీ ఫోన్.
ఇలా మా అక్క బావ ఇప్పుడు లాస్ట్గా తిన్నారనమాట. మేమందరం తిన్న తర్వాత వాళ్ళు ఒకరికొకరు తినిపించుకొని వాళ్ళ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అట్లా మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా పడుకుండిపోయాము. కాట్పాడిలో 3కి రీచ్ అవుతాము.
పొద్దున ఏ టైం అవుతుంది ఇప్పుడు? 3 o'clock.
Mummy ఇట్లా రా.
వెనక్కిరా, వెనక్కిరా.
అది అది అది
ఇట్లా అన్సు వెనక్కిరా.
దుమ్ము మచాలే, దుమ్ము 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 మచాలే.
మీరు అటు సైడ్ అటు గోడ కాడ.
పట్టుకోండి పట్టుకోండి.
కాట్పాడికి వచ్చేసాం.
3:30.
3:30 అవుతుంది ఇప్పుడు టైం అయితే.
ఎంత?
3:30కి కాట్పాడిలో దిగేసినాం మేము. మా బావ ఇంకేమైనా లగేజ్ ఉందేమో అని ఎతుకుతున్నారు చూడండి ఇక్కడ. ఏం కావాలి చెప్పు బావ. కెమెరానా నీకు? ఎవరో దాసపెట్టినట్టున్నారు. కెమెరామెన్.
కాట్పాడిలో 3:30కి దిగేశాక 5:30కి మళ్ళీ తిరువన్నమలై ట్రైన్ ఉంది అన్నారు. 5:30 కాదు, 5:10కి తిరువన్నమలై ట్రైన్ ఉందన్నారు. దానికోసం అయితే వెయిట్ చేసాము. ఇంకా అక్కడే ఫ్రెష్ అప్ కూడా అయిపోయాం. బ్రష్లు అయితే వేసుకొని టీ తాగే వాళ్ళు తాగారు. పిల్లలకి ఇంకా పాలు తీసుకొచ్చారు. పాలు బన్ అయితే తిన్నారనమాట పిల్లలు అదే టైంకి.
బెదిరించుడే.
తర్వాత ఇంకా 5:10కి మేము తిరువన్నమలై ట్రైన్ ఎక్కాము. కరెక్ట్గా 8కి రీచ్ అయ్యాము. పాపం ఇంకా ఎక్కగానే పడుకుంది ఐష్ పాప చూడండి. ఇంకా దిగేస్తాము 5 మినిట్స్ అయితే అంటూ లేపాము. పాపం లేచి అలా చూస్తుంది చూడండి. అసలు వాళ్ళైతే సరిగ్గా నిద్రపోలేరనమాట.
ఊగే ఊగుతున్నావు.
ఎంత ముద్దుగా కనిపిస్తుంది బంగారు తల్లి. సో ఇంకా తిరువన్నమలైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తిరువన్నమలైలో దిగేసాము.
ఒకసారి ఎట్లా వస్తుంది చూద్దాం. కాలేవే, కరెక్టే ఉన్నాయి అవి. దర్శనం అయిపోయిందా? ఫైనల్లీ తిరువన్నమలై వచ్చేసాము. నిన్న మధ్యాహ్నం 2 గంటలకు మా జర్నీ స్టార్ట్ అయింది. మళ్ళీ నైట్ ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి కాట్పాడిలో దిగేసి అక్కడ నుండి మళ్ళీ 5:30కి 5:10కి ట్రైన్ ఉంటే ట్రైన్ ఎక్కేసి తిరువన్నమలై అయితే వచ్చేసాము. మా వాళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తున్నారు, చూస్తూ ఉండండి. నిజంగా నాకైతే ఇప్పటికీ నమ్మలేకపోతున్నా. 1 year నుండి అనుకుంటున్నా రావాలి అరుణాచలం రావాలి రావాలి అని. ఈ రోజుకైతే అయింది. ఇలా బోర్డు చూడంగానే ఇలా గిల్లుకున్నాం అనమాట ఒకరికొకరం. సో అదనమాట మన వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఎంతంట? ఏయ్ ఎంత అంటుండు?
స్టేషన్ నుండి 2 ఆటోలు అయితే మాట్లాడుకున్నాం. ఒక్కరికి 50 రూపాయలు అని చెప్తున్నారు. మేము 11 మంది ఉన్నాము. 2 ఆటోలు మాట్లాడుకున్నాం. వాళ్ళే రూమ్ కూడా ఇప్పిస్తామని చెప్తున్నారు. ఇంకా ఆ రూమ్లో ఎంత తీసుకుంటారు ఏంటి అదైతే మాకేం తెలీదు. రూమ్ ఇప్పిస్తారట నాన్న, మనమే ట్రై చేసుకుంటే కాదా? ఏయ్ మనమే ట్రై చేసుకుంటే కాదా? 50 ఒక్కరికి ఒక లేదు, ఒక ఆటో 200కి అయితే మాట్లాడారు మా వాళ్ళు. ఎంతమంది ఎక్కుతారు ఏంటి అనేది సంబంధం లేకుండా అది ఒకటి 200కి, ఇది ఒకటి 200.
అక్కడ తెలుగు వాళ్ళకైతే ఆటోలు అసలు మరీ టూ మచ్ రేట్లు చెప్తారు. అమ్మో, 20 రూపాయలు దాన్ని 100 రూపాయలు తీసుకుంటారు. నిజంగా నాకైతే అక్కడ ఆ విషయం అయితే కొంచెం కూడా నచ్చలేదండి, నిజంగా చెప్తున్నాను.
అరుణాచలం ఇది స్టేషన్ దగ్గర నుండి ఆటోలు వచ్చాం కదా, వాళ్ళే రూమ్ చూపిస్తాం మీకు, మీకు తెలియదు కదా అని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చిర్రు. ఇదేంటి మనం చూసినాం, ఆ పేరు కూడా చూడలేము కదా. టిఎంఎస్ రూమ్స్ అండ్ ఇక్కడికైతే తీసుకొచ్చి చూపిద్దామంటున్నారు. సో ఎట్లున్నాయి ఇంకా టెంపుల్కి అయితే నియర్ బైలోనే ఉన్నాయి. టెంపుల్ సైడ్ కూడా చూపించేశారు. రూమ్ ఎట్లా ఉంది, బెడ్ ఉంది, మంచిగా. ఇలా 2 బెడ్రూమ్లా?
ఇక మా వాళ్ళు అయితే ఇదే రూమ్ అయితే ఫిక్స్ చేసిర్రు. 2 రోజులకు మాట్లాడుకున్నారు. 2 రోజులకు 5,000 అయితే తీసుకున్నారు. 2,500 2,500కి మాట్లాడుకొని ఇంకా 5,000కి 2 రోజులు ఓకే మంచిగానే రీజనబుల్గానే ఇచ్చాడులే అనుకున్నారు. సో ఇదైతే ఫిక్స్ చేసారు. మంచిగానే ఉంది రూమ్ అయితే. 2 బెడ్రూమ్లు, ఒక హాల్, ఒక కిచెన్, ఇంకా హాల్లో ఒక వాష్రూమ్ ఇచ్చారు, బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఓకే బాగానే ఉంది. ఇంకా 2 డేస్ అయితే మేము అదే రూమ్లో ఉన్నామన్నమాట. సో కిచెన్ అయితే ఇచ్చారు. ఈ కిచెన్ మనం యూజ్ చేసుకోవడానికి లేదు, because మన దగ్గర గ్యాస్ లేదు కాబట్టి. రూమ్ అయితే చాలా చాలా బాగుంది అని చెప్పాను. ఓకే బాగుంది, ఒక రోజు ఉండడానికి అయితే సరిపోద్ది అనిపించింది, అడ్జస్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంకా మేమైతే దర్శనం కోసం అయితే అందరం ఫ్రెష్ అప్ అయ్యి 11:30 12 కల్లా రెడీ అయిపోయి ఉన్నాము. చూస్తున్నారు కదా.
హాయ్, ఇప్పుడైతే రూమ్ తీసేసుకున్నా.
ఏంటిది?
అప్పుడైతే ఇప్పుడు దర్శనంకి వెళ్ళిపోతున్నాం.
అందరం కలిసి ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం. మేము మధ్యాహ్నం 12 గంటలకి దర్శనంకి అయితే వెళ్ళాము. నిజంగా గిరి ప్రదక్షిణ చెయ్యకముందే మేమైతే దర్శనంకి వెళ్ళాము. ఆ టైంలో గిరి ప్రదక్షిణ ఇబ్బంది అవుతుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ దర్శనం చేసుకుందామని చెప్పి దర్శనానికి అయితే వెళ్ళాము. అలా గోపురాన్ని చూస్తుంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి. నేనైతే నా కల నెరవేరింది అనుకున్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అందరం అక్కడ బొట్లు పెడుతున్నారు కదా, శివయ్య బొట్టు. అందరం శివయ్య బొట్లు అలా పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము యాక్చువల్గా 50 రూపీస్ టికెట్ తీసుకున్నాము. తక్కువే మంది ఉండే, కానీ ఫ్రీ దర్శనం వాళ్ళు, మేము టికెట్ తీసుకున్న వాళ్ళము అందరము ఒకేసారి వెళ్ళాము. అందరికీ ఒకేసారి దర్శనం ఇచ్చారు ఆ శివయ్య. చాలా మంచి దర్శనం అయితే అయింది. చూస్తూ ఉండండి వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై అరుణాచల శివ. ఓం నమ శివాయ. ఓం నమో అరుణాచల శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర.
ఆ రంగుల వాడు ఏమి ఏర్పడతలేదు.
అక్కడైతే చెరుకు కర్రలకి ఉయ్యాల కట్టి ఉయ్యాలలో ఒక పాప ఉంది. ఆ పాపని పట్టుకొని మంచిగా దేవుడికి అలా దండం పెట్టుకున్నారు. అలా ఉయ్యాల ఎత్తుకొని మళ్ళీ తర్వాత ప్రదక్షిణలు అయితే చేశారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ మొక్కి ఆ పాపనైతే ఇంకా ఎత్తుకున్నారు. నేనైతే ఇది పూర్తిగా చూశాను. ఇలా ఎందుకు చేస్తారు, ఇది ఏం మొక్కు, నాకైతే ఏం అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఎందుకు అలా మొక్కుకుంటారు ఏంటి అనేది చెప్పండి. ఇంకా మేమైతే అలా దర్శనం కోసం అయితే అలా అందరం కలిసి వెళ్ళాము. ఇంకా ఈ తర్వాత నేను వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా దర్శనానికి అయితే వెళ్ళి ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అరుణాచల శివయ్య మీ అందరికీ కూడా దర్శనం ఇవ్వాలి. ఎవరైతే వెళ్ళని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా దర్శనం ఇవ్వాలి. ఆయన దీవెనలు మనందరికీ ఉండాలి, ఆయన ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.